ఎమ్మిగనూరు పట్టణంలోని వంద పడకల ఏరియా ఆసుపత్రిని ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలోని వార్డులను పరిశీలించారు. అక్కడే ఏర్పాటు చేసినటువంటి సభను ప్రజలను రోగులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసి ప్రారంభించిన ఈ వంద పడకల ఆసుపత్రి గత ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ప్రారంభించలేకపోయిందని అన్నారు. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని అన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని ఆసుపత్రి నిర్మాణం ముప్పై పడకల నుంచి యాభై పడకల వరకు, యాభై పడకల నుండి వంద పడకల వరకు ప్రతి అభివృద్ధి పనిని తన తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి మరియు తాను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి అభివృద్ధి చేసింది తప్ప ఇంకెవరు ఏమీ చేయలేదని అన్నారు. వంద పడకలే కాకుండా ఎమర్జెన్సీ సేవలు కూడా త్వరలో ప్రారంభిస్తామని ప్రజలకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చైర్మన్ కురువ మల్లయ్య గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. తదుపరి వేదిక మీదకు హెచ్డిఎస్ మెంబర్స్, క్షమించాలి సార్, మరి నాలుగో వార్డు కౌన్సిలర్ ఈడిగ రామదాస్ గౌడ్ గారిని వేదిక
చేయాలని చెప్తే ఆ రోజు అతి కష్టం మీద అప్పుడు కూడా రాష్ట్ర విభజన తర్వాత పూర్తిగా ఇబ్బంది పరిస్థితుల్లో పదమూడు కోట్ల రూపాయలతో నబార్డు నుంచి నిధులు కేటాయించి మన ఎమ్మిగనూరు మీద, రాయలసీమ మీద, కర్నూలు పశ్చిమ ప్రాంతం మీద ఉన్న ప్రేమతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డబ్బులు శాంక్షన్ చేస్తే, మళ్ళీ నేను ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులైన తర్వాత ఏమి మార్చారంటే, అప్పట్లో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రోడ్డు వేస్తే రోడ్డు వైడనింగ్ చేసి రోడ్డును అభివృద్ధి మేము చేస్తే, యాభై పడకలున్న ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి మేము చేస్తే, గత పాలకులు ఏం చేశారంటే కేవలం మాత్రం శిలా ఫలకాలు మాత్రం మార్చి వాళ్ళ పేరు వేసుకున్నారు. కానీ కనీసం ఒక్క అడుగు ముందుకేసిన పాపాన కూడా ఈరోజు ఈ పెద్ద ప్రాజెక్టును కట్టినట్టుగా దాదాపుగా ఐదు సంవత్సరాలు మన హయాంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టుకి ఐదు సంవత్సరాల కాలయాపన చేసి ఈరోజు భగవంతుడు ఆశీర్వాదం ఎట్లా ఉంటుందంటే, మళ్ళీ నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు మీ అందరి సమక్షంలో మళ్ళీ నేనే ప్రారంభం చేసి అధికారులందరి సమక్షంలో ఈ యొక్క ఆసుపత్రికి ఎవరైతే నిధులు తెచ్చారో, ఎవరైతే కేటాయించారో వారి ద్వారానే అయ్యేటట్టుగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టే అవకాశం కలిగింది. కానీ దురదృష్టం, నిన్న హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ గారు మన ప్రోగ్రాంకి రావాల్సింది. యోగా డేలో ఆయనని మెంబర్ గా పెట్టినందుకు సీఎం గారు ప్రత్యేకంగా ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చేటువంటి ఆ యొక్క కార్యక్రమానికి కార్యాచరణ చేయాలని చెప్పి ఆయన్ని లాస్ట్ మినిట్ లో నేను రాత్రి ఫోన్ చేశాను. మంచి మిత్రులు నాకు సత్యకుమార్ గారు, హెల్త్ మినిస్టర్ గారు చాలా బాధపడుతూ చెప్పారు, ఇట్లా రాలేకపోతున్నా అని చెప్పి. అయినా మరొక్కసారి ఖచ్చితంగా మన ఎమ్మిగనూరుకి వారిని పిలిపించుకునేటువంటి అవకాశాన్ని ఏర్పాటు కూడా చేస్తానని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు చూస్తున్నారు.